ఇక్కడ మన వినాయక స్వామి చేతిలో ఉండే లడ్డు తీసుకున్నాను కాబట్టి, మన ఆశ్రమంలో వినాయకుని పెట్టాం కాబట్టి, మన ఆశ్రమం తరఫున లడ్డు వంద రూపాయలు.
రెండు వందలమ్మా.
రెండు వందలు. ఇక్కడ కండిషన్ ఏమంటే, మూడోసారి అంటే ఇంకొకరికి అవకాశం లేదు. రెండోసారి అన్నప్పుడే మీరు జాగ్రత్త పడి కూస్తే ఓకే. మూడోసారి అనేస్తే ఇంకా వాళ్ళ అవకాశం ఉండదు అనమాట. వెయ్యి రూపాయలు, రెండు వేల రూపాయలు, రెండు వేల రూపాయలు, మూడు వేలు, మూడు వేల రూపాయలు, నాలుగు వేల రూపాయలు,
మా రెండు వేలమ్మా. నాలుగు వేలమ్మా.
ఐదు వేలు.
నాలుగు వేల రూపాయలు, నాలుగు వేల నూరు,
ఇది ఐదు వేలు వచ్చింది అక్క, ఐదు వేలు చెప్పింది.
నాలుగు వేల ఒకటి నా మనవడు, నాలుగు వేల
ఐదు వేలు నేను చెప్తుంది.
ఐదు వేలు చెప్పింది అక్క.
ఒకటి, అదే నాలుగు వేల ఒకటి, ఐదు వేలు, ఐదు వేల రూపాయలు.
అమ్మ, ఐదు వేలు చెప్తాను.
స్వామివారి లడ్డూని ఫైనల్గా ఎన్ని వేలకు కూశారని తెలుసుకోవాలంటే స్క్రీన్ మీద ఉన్న లింక్ని టచ్ చేయండి, ఓకేనా? Thank you.